హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గుంటూరుకు వచ్చాను. సో గుంటూరు హ్యూమర్ క్లబ్ వాళ్ళు మనకు ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. మొత్తం డాక్టర్స్, డాక్టర్ కమ్యూనిటీ. డాక్టర్స్ అంటే అందరూ నన్ను చాలా సీరియస్గా ఉంటారు కదా అన్నారు. ఒక్కరి మొహంలో సీరియస్నెస్ చూపించండి. సార్ మంచి పద్యాలు పడతాడు, సార్ డ్యాన్స్లు వేస్తాడు, భయంకరమైన డ్యాన్సరు.
భయంకరమైన డాన్స్.
మంచి డ్యాన్స్. సరేలే నాకు పెట్టు. భయంకరమైన డ్యాన్సర్ కాదు, మంచి డ్యాన్సర్ అంట. చూడడానికి ఎంగున్నాడు కానీ ఓల్డ్ అని వీళ్ళు చెప్తున్నారు. నాకు సంబంధం లేదు సార్. సార్ కళాధర్ సార్ అని మొత్తం ఇక్కడ హ్యూమర్ క్లబ్కి మెయిన్ ఇన్ఛార్జ్ సార్ వచ్చేసి Rajendra Prasad sir.
Rajendra Prasad.
So sir paediatrician
singer,
Ghantasala
వచ్చేసి ఘంటసాల గుంటూరు. ఇప్పుడు మనకు పాట వినిపించబోతున్నారు సార్ ఎస్వికే ప్రసాద్ సారు. మంచి వోకల్ అనమాట, గురువు.
వీళ్ళందరికీ గురువు.
సార్ వచ్చేసి రాజేష్ గారు, ఎర్ర రాజేష్ గారు, పీడియాట్రిక్ సర్జన్, మా గురువు, మాకు సీనియర్ అండ్ కత్తి మనిషి,
అందరికీ గురువు రాజేష్ గారు.
గురువు అంటే గురువు అంటే ఇంకొకరు అయిపోతాడు.
కత్తి. సార్ వచ్చేసి psychiatric professor
hello,
Suresh
Apparao sir, coordinator,
coordinator for
psychiatric ప్రొఫెసరా, psychiatric ప్రొఫెసరా?
ఏముంది సార్, పిచ్చోడు అంటే పిచ్చి Doctor అంటున్నారు, తేడా ఏంటి?
psychiatric professor.
అలా చెప్పారు మీరు.
సో ఇక్కడ డాక్టర్స్ క్లబ్లో కలిసాము. చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. అసలు వయసు అయిపోయినట్టు కానీ, డల్గా కానీ, నీరసంగా కానీ ఎవరన్నా ఉన్నారా? అసలు ఎవరు లేరు. అందరిలోనూ ఆత్మవికాసం అట్లా పుట్టిపడుతుంది. సో ఆత్మవికాసం అంటే మళ్ళీ సైకియాట్రీ సార్ ఒప్పుకోడు. సో మనం సార్ ఫస్ట్ పద్యము, ఒక సింగింగ్, నెక్స్ట్ డ్యాన్సులు కూడా ఉన్నాయి. ఎంజాయ్ చేద్దాం ప్లీజ్.
తమ్ముని కొడుకులు సగపాలిమ్మనిరి అటుల ఇష్టపడవయేనియు ఐదూళిమ్మని రైదుగురకు ధర్మంబుగా ధర్మంబుగా నీ తోచినట్లు మనుపుము వారి తనయుల విని చెదవో నీ తనయులతో ఏమి అని స్వతంత్రించెదవో. సనుమొకదారిని లేదేని అనియగు వంశక్షయంబునగు కురునాదా.
ఆ ఆ ఆ ఆ
అర్థమైంది కదా, ఆయనతో ఎప్పుడు
అయిపోయింది సార్.
క్లాప్ క్లాప్స్ అందరికి, అందరికి
కామెడీ చేయకండి.
మీరు ఇందాక ఆడినందుకు అన్ని
క్లాప్స్. అది అదే సరదా, మనం సరదాగానే.
ఇది నేను సరదాగా అనాలండి, స్క్రిప్ట్ చేస్తాను ఏమన్నా ఆయన ఏదో చేస్తారని నాకు నమ్మకం.
దీన్నే ఆరు నొక్క రాగమంటారు. ఆ, ఆ, ఇలా ముందు కాలం పద్యాలు. నెక్స్ట్ సింగర్ ఉన్నారు సార్. సార్ మంచి సాంగ్ పాడండి సార్. తాళం ఏమంటారు సార్?
నోటికా మామూలుగానా?
డోర్కి సార్.
సార్, అది మీ సెల్లో పెడతారు కదా సార్, సెల్లో సార్, మీ సెల్లో మ్యూజిక్ పెట్టండి సార్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టండి సెల్లో, మీ సెల్ ఫోన్ అక్కర్లేదా?
డోరుకా? ఓకే. బయట ఎందుకు వద్దులేండి, పెడదామా?
మీ ఇష్టం సార్ అది. మీరు ఎట్లయినా అలాగే.
కరోకే
వోకల్ పెడదాం లేండి సార్ ఫస్ట్, మళ్ళీ మళ్ళీ కావాలంటే అది పెడదాం అది.
అదే నేను ఊరికే శ్రీకృష్ణ పాండవంలో ఒక పాట ఉంటుంది, అందరూ తెలిసిందే. అపాయమ్ము దాటడానికి ఉపాయమ్ము కావాలి, అంధకారమలమినప్పుడు వెలుతురుకై వెదకాలి, సోమరి అయి కునుకువాడు సూక్ష్మమ్ము గ్రహించలేడు, ముందు చూపు లేనివాడు ఎందునకు కొరగాడు, జీవితమున సగభాగము నిద్దురకే సరిపోవు, జీవితమున సగభాగము నిద్దురకే సరిపోవు, మిగిలిన సగభాగం చిత్తశుద్ధి లేకపోవు, అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు, అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు, పరమార్థం గానలేక వ్యర్థంగా చెడతాడు, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన బడితే గమ్మత్తుగా చిత్తౌదూరా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా.
నిద్దుర మత్తు వదలరా వాహ్ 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 బా, ఎక్సలెంట్ సార్, నిజంగా great Singer sir.
Thank you, thank you.
ఇంకో పాట ఏదైనా పాడండి సార్.
అయినా మంచి మెసేజ్ కూడా ఉంది.
మెసేజ్ ఎక్సలెంట్ ఉంది సార్ అది. ఇంకొక పాట పాడండి సార్ ప్లీజ్.
ఒక పద్యం పాడతా నేను కూడా.
మీ ఇష్టం సార్, ఏదైనా వాడుకోండి. అది ఆరు నొక్క రాగమేనా సార్?
ఇది కాదు కాదు, మామూలు మామూలు.
ఐదు నొక్క రాగమా?
నాకు ఆ ఆరున్నక్క రాగం రాదు, ఆయనకి వచ్చేది.
ఏకంటే అప్పు చేసి పప్పు కూడా అనే సినిమాలో రేలంగి అప్పులు పిచ్చాడు, అప్పు గురించి ఒక పద్యం పాడతాడు, అది వినిపిస్తాను. నవకళా సమితిలో నా వేషము చూసి ఎచ్చటెచ్చటి జనుల్ మెచ్చవలదే, నటరాజ నటరత్న నటకావతంసుడంచు బిరుదులు గొని విర్రవీగవలదే, ప్రతి పట్టణ గ్రామ పల్లె పల్లెల గూడ ఈ భజ గోవింద మేలవలదే, ఆంధ్ర నాటక మార్తాండు వటంచు ప్రేక్షకుల్ సత్కరించి పెట్టుబడి కోసం అప్పులిచ్చి ఇప్పించి ఈ విశాలాంధ్ర నన్ను పోషించవలదే. అది sir.
బా బా బా, ఏం సార్ గొంతు మాత్రం ఎక్సలెంట్ సార్ అసలు.
Thank you, thank you.
కత్తికి రెండు వైపులా. ఇప్పుడు సార్ పెట్టి సార్, సార్ మీరు
మాది స్టాండప్ కాబట్టి ఒక నిమిషం అంతే.
చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్. ఇప్పుడు మీరు పాడిన పాట ప్రకారం మీకు ఇల్యూజనో హాలుజినేషనో డెల్యూజన్ ఉండాలి అని చెప్పండి సార్.
ఆయన అందరినీ ఇల్యూషన్లో ముంచుతాడు.
చెప్పండి సార్.
సో
వదిలేదు సార్, ఉండలేదు సార్, ఉండలేదు సార్.
నేను మానసిక వైద్య నిపుణుడిని. దానిలో నేను మానసిక వైద్య నిపుణుడిని. చాలా కేసులు వస్తుంటాయి. ఒక కేసు మీతో షేర్ చేస్తాను, ఒక నిమిషము. సో మంత్రి గారు వచ్చారు హాస్పిటల్ చూపించమని. హాస్పిటల్లో పేషెంట్స్ని చూపిస్తున్నాను.
ఏం సార్
2 గదులు అయిన తర్వాత మూడో గదిలో ఒక పేషెంట్ రాధా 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 అంటూ ఏడుస్తున్నాడు.
ఇదే అదే
ఏంటండి ఈయన ఎందుకు బాధపడుతున్నాడు అని అడిగితే మంత్రి గారు, ఈయన రాధను ప్రేమించాడండి, కానీ ఆవిడ ఇంకొకరిని పెళ్లి చేసుకుంది, అందువల్ల బాధపడుతున్నాడు అని. సరే అని చెప్పి ఇంకో 2-3 గదులు దాటిన తర్వాత ఇంకో పేషెంట్ వాడు రాధా రాధా ఎక్కడ పోయావు రాధా అంటూ వేడు. అప్పుడు మంత్రి గారు ఏంటండి ఈయన కథ ఏంటండి అంటే, ఈయన రాధను పెళ్లి చేసుకున్నాడండి అన్నాడు.
నేను అడుగు
సో అటు రాధను ప్రేమించిన వాడు పిచ్చోడయ్యాడు, రాధను పెళ్లి చేసుకున్నవాడు పిచ్చోడయ్యాడు.
పిచ్చాడే
Thank you very much, thank you.
రాదని మీరు పెళ్లి చేసుకున్నారా సార్?
అంటే ఆ పేషెంట్ మీరే.
ఆ పేషెంట్ మీరేనా అని మా డౌట్.
మీరు అదే అదే
ఎందుకంటే భావంలో బాధ కూడా ఉందన్నమాట కొద్దిగా చెప్పడం వల్ల.
స్వానుభవం
స్వానుభవం ఉంది.
అది. Thank you.
Right sir, thank you.
యమదొంగలో పద్యం.
Action.
శ్రీకరాకారుండ భీకరాకారుండ నరకాధినాథుండ సురవరుండ భూన భౌతమ్ములన్ క్రోదండ సూరుండ మాతాండ తనుజుండ మారకుండ ఏయ్ చండ ప్రచండ పాషండ ప్రకాయుండ కాలపాశధరుండ కర్కశూండ జై అమాగ్రణి జై అమాగ్రణి అని భటకోటి పొగడు సంవర్తను. అట్టి నన్ను గుచ్చి రవంత అదరకుండా మంచి మర్యాదలేమి పాటించకుండా యముడు రానప్పుడు ఈ సభాపకుండా చేయుదురే మీరు ఎవరు మీరు చేయుదురే మీరు నన్ను లెక్క చేయకుండా.
అక్కడ నుంచి. కానీ అద్భుతం సార్, గొంతు మాత్రం గాత్రం.
అది
చూసారండి ఎంత హ్యాపీగా ప్రతి వారానికి 3 రోజులు ఇలా కలుసుకొని సెలబ్రేట్ చేసుకుంటారు.
ఒక చిన్న ఇంకోటి ఏకవీరులలో ఫస్ట్ చిన్న ఏకవీర.
ఇంకొక పాట ఉంది సార్ ఏకవీరులది.
ఏ పారిజాతమ్ములీయగలను సఖీ గిరిమల్లియలు తప్ప గరిక పూలు తప్ప ఏ కానుకలను అందించగలనో సఖీ గుండెలో తులదాచుకున్న వలపులు తప్ప జగతిపై నడయాడు చెంచల వల్లిక తరుణి ఆకృతి దాచు శరదిందు చంద్రిక శరదిందు చంద్రిక.
ఇది మాత్రం చక్కెరలాగా తీయగా ఉంది సార్.
ఇప్పుడు చక్కెరకే ఇందా భీకరమైన నుంచి ఇప్పుడు సాఫ్ట్ సాంగ్ ప్రేమికుల కోసం ఏం చేస్తాను అది దాంట్లో మాధుర్యం అంటే అది.
ఇది మాత్రం గుడ్ గుడ్ సార్, ఎక్సలెంట్. మీ టీం అందరినీ చూసి చాలా సంతోషంగా ఉంది సార్.
అదే
సో
హృదయం నుంచి పాడరు, బెల్లం నుంచే పాడతారు.
నల్ల నుంచే అమ్మ మీ సైకియాట్రిస్ట్ గారు చాలా అనాలిసిస్ అండి. మీరు దేంట్లోంచి పాడతారు? మైండ్లోంచా? ఇక్కడి నుంచి బుర్రలోంచి ఆలోచన. రైట్.
డాన్స్ ప్రశాంత్
ఇక్కడ ఎలా అవుతుంది?
రావయ్యా మధ్యలో.
పొద్దున్నే పరంరాజు గారు లేచి తన స్నేహితుడు రాఘవయ్య గారు చెప్పి చాలా రోజులైంది చనిపోయి, వారి భార్యను పలకరిద్దాం అనుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి వాకిట్లోనే తెల్ల చీర కట్టుకుని వాళ్ళ ఆవిడ కనపడింది. ఏమో ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా మంది పోయింది, నేను రాలేకపోయాను, చుట్టుపక్కల అందరూ దెయ్యాలు ఉన్నాయి అనుకుంటున్నారు, కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. ఆవిడ తలకాయ ఊపింది, ఇంటికి వచ్చేసాడు. వాళ్ళ ఆవిడ అడిగింది, ఏమిటంటే ఎక్కడికి వెళ్ళారు పొద్దున్న లేచాను. రాఘవయ్య గారు చనిపోయారు కదా, వాళ్ళ ఆవిడని నేను వెళ్ళి పలకరించడానికి వెళ్ళాను అంటాడు. అదేమిటండి ఆవిడ ఆయన కంటే 5 ఏళ్ళు ముందే చనిపోయిందిగా అంత ఆవిడ.
అమ్మో, ట్విస్ట్ మనం చెప్దాం, ట్విస్ట్ ఇక్కడ పెట్టు. అంటే కనబడింది అంటే ఆయన
ఆవిడ దెయ్యంతో మాట్లాడి వచ్చాడు ఇప్పుడు దాకా. మరి అంతే కదా, మరి 5 ఏళ్ళ కింద చచ్చిపోవచ్చు.
దయ్యంతో మాట్లాడొచ్చాడు. <laughs> సార్ చెప్పండి సార్.